అందరికీ శుభోదయం. నిత్య ప్రార్థనా విధానం కనీసం ప్రతిరోజు ఈ ఆధునికయంలో యుగంలో ఒక ఐదు నిమిషాలైనా ప్రార్థన చేయాలి కదా. ఎలా? శ్రీ గణపతి ప్రార్థన. విఘ్న వినాయకుని ప్రార్థించి తరువాత ఇష్టదైవాలను మనము ప్రార్థించవచ్చు. గణపతి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. తరువాత మన స్వచ్ఛమైన తెలుగులో కూడా విఘ్నేశ్వరుని ప్రార్థన మనము చేయవచ్చు. లంబోదరం పరమసుందర ఏకదంతం లంబోదరం పరమసుందర ఏకదంతం రక్తాంతదీర్ఘనయనం పరమం పవిత్రం రక్తాంతదీర్ఘనయనం పరమం పవిత్రం హృజ్జత్ దివాకర కరోజ్వల కాంతికానాం కాంతికానాం విఘ్నేశ్వరం సకల విఘ్నహరం నమామి సకల విఘ్నహరం నమామి. సకల విఘ్నములను పోగొట్టేటువంటి వినాయకుని గురించి ఇవి రెండు సంస్కృత శ్లోకాలు. సామాన్యులు పలకడానికి సులభంగా మనసారా ఆ విఘ్నేశ్వరుని కొలిచే ఒక పద్యం.
తొండమునేకదంతమును తొండమునేకదంతమును తోరపు బొజ్జయు తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ మందహాసమున్ కొండక గుజ్జు రూపమున కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల కోరిన విద్యలకెల్ల ఒజ్జవై ఉండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ పార్వతీ తనయ గణాధిప నీకు మ్రొక్కెదన్. యవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై యవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభవున్ వాని నాత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడెదన్ ఈశ్వరునే శరణంబు వేడెదన్. ఇష్టదైవస్థుతి. ఇక్కడ ఇష్టదైవం అనేది ప్రతి ఒక్కరికి ఉంటారు. ఇంటి ఇలవేల్పు కావచ్చు, లేదు తనకు ప్రియాతి ప్రియమైన దైవం కావచ్చు. ఆ దైవ ప్రార్థన కూడా మనం చేసుకోవాలి. అది హరి అయినా హరుడైనా హరిహర భేదం లేదు సుమా. శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపాయ. శివకేశవులిద్దరూ అభేద్యులు. కానీ మా కులదైవం ఇష్టదైవం ఇద్దరూ కూడా పరమేశ్వరుడు, ఆ గంగాధరుడు. ఆ గంగాధరుణ్ణి ప్రార్థిస్తూ తరువాత తరువాత ఎలా ఇతర దేవతారాధనలు చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శివస్థుతి.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధావివ సంతృప్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతి లేకుండా శివుణ్ణి ఊహించలేవు కదా. ఆ గిరిజాపతిని గిరిజాదేవి లేకుండా స్తుతించగలమా? ఎందుకంటే వాళ్ళు వ్యక్తులు వేరు, కానీ శరీరము హృదయము రెండూ ఒక్కటే. కాబట్టి దీన్ని గుర్తెరిగి శివస్థుతి మనము చేయాలి. ఇక తరువాత ఇంకొక శివస్థుతి చేసేటువంటి చక్కని పద్యం. వందే శంభుముమాపతిం వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. చూసారా, ఆ పరమేశ్వరుని ఎన్ని విధాలైనా స్తుతించవచ్చు. అతను నా కులదైవం. ఇక నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి దైవం. ఈ జగత్తుకు ఒక దివ్య సందేశాన్ని భగవద్గీత ద్వారా అందించిన వ్యక్తి ఆ గీతాచార్యుడు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముల వారు. కాబట్టి ఆ శ్రీకృష్ణుని ప్రార్థనతో ముగిస్తాను. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం, దేవకీ పరమానందం, కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఎలాంటి కృష్ణుడండి? వందే కృష్ణం వందే జగద్గురుం. ఎంతోమంది జగద్గురు అని తమ పేర్ల ముందు రాసుకుంటారు, వాళ్ళే రాసుకుంటారు. కానీ ఈ ప్రపంచానికి, ఈ సృష్టికి జగద్గురు ఒక్కడే. ఆయన ఎవరు? వసుదేవసుతుడు. కంసుడు, చాణూరుడు అనేటువంటి రాక్షసులను సంహరించినవాడు. ఇంకా ఆ దేవకీదేవికి పరమానందం కలిగించేవాడు ఆ కృష్ణుడు. అలాంటి కృష్ణుణ్ణి వందే జగద్గురుం. ఓ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ, నిన్ను నమస్కరిస్తున్నాను. కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శుభం భూయాత్. ఈ ప్రార్థన నేను నా కోసం కాదు, విశ్వజనావళి సుఖశాంతులతో, హింసకు, దుర్మార్గానికి, అధర్మాలకు, అసత్యంగా అసత్యాలకు దూరంగా ఉండేటువంటి ఒక చక్కని లోకాన్ని నిర్మించి నాకు అందియవయ్యా. అందులో నేను నేను నాతో పాటు అందరూ సుఖశాంతులతో జీవించాలని కోరుతున్నాను. అది నా కోరిక. మరొక్కసారి ఉదార చరితానాం ఉదార చరితానాం వసుదైక కుటుంబకం. ప్రపంచ ప్రజలంతా నాకు సోదర సోదరీమణులతో సమానము.